Hi everyone, welcome to Nari appu143. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మొన్న ఫ్రైడే నాది వారాహి అమ్మవారిది 9వ వారం పూజ అయితే అయింది కదండి, దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట ఇది. పూజ అయితే 9వ వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. కాకపోతే ఒకటే కొంచెం బాధగా అనిపించింది అనమాట. ఏంటి అనేసి అంటే, ఆ రోజు ఫ్రైడే కదా అండి, నా చేతికి లక్ష్మీదేవిది ఒక ఉంగరం అయితే ఉంటుందన్నమాట. అది అరిగిపోయిందో ఏమో తెలియదు కానీ అది ఆ రింగ్ అనేది ఆ రోజు అయితే కొంచెం అతుకైతే ఓడిపోవడం అయితే జరిగింది. కరెక్ట్గా ఫ్రైడే పూజ రోజు అలా జరగడం కొంచెం అదొకటే బాధగా అనిపించింది అనమాట. అది తప్ప మిగతా పూజ అంతా చాలా అంటే చాలా బాగా జరిగింది. 9 వారాలు విజయవంతంగా పూర్తయితే చేసుకున్నాను నేను. ఇంకా మిగతా 7 వారాల పూజ కూడా చాలా అంటే చాలా బాగా జరగాలి. ఆ 7 వారాల పూజ చేసుకోవడానికి నాకు తగినంత శక్తిని, ఓపికని, ధైర్యాన్ని ప్రసాదించమని అమ్మవారిని అయితే అడిగాను అనమాట. ఇంకా 7 వారాలు మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను నేను కూడా. ఆ రోజు పూజకి మా ఇంటి దగ్గర అయితే జాజి పూలు ఉంటాయండి. అమ్మవారి అష్టోత్తరం చదువుతూ ఉన్నప్పుడు వాటితో పూజ చేద్దామని చెప్పేసి ఆ 108 జాజి పూలు అయితే కోసేసాను. సో నేను ఆ రోజు ప్రసాదానికి అయితే అమ్మవారికి శనగలు అయితే పెట్టాను అనమాట. నేను మార్నింగ్ వాటిని నానబెట్టేశాను. ఈవినింగ్ అయితే కుక్కర్లో వాటిని బాగా కడిగి కుక్కర్లో వేసేసి ఒక టూ విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. తర్వాత వాటిని తీసి తాలింపు అయితే వేసేసుకున్నాను నేను. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. తర్వాత తాలింపులో మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని అవి వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకుని వాటిలో ఈ శనగలు అయితే వేసేసుకోవాలి. తర్వాత కొంచెం శనగల్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత ఈ శనగల్ని ఆ తాలింపులో వేసేసి మంచిగా ఫ్రై అయితే చేయాలి. నేనైతే ఇక్కడ కారం అయితే యూస్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంకా కారం అనేది నేనైతే యూస్ చేయలేదండి. ఓన్లీ సాల్ట్ వేసాను. ఇంకా ఈ తాలింపులో ఈ శనగల్ని వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. నార్మల్గా అయితే చాలామంది వాటిల్లో కొంచెం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ కూడా వేసుకుంటారు. సో ఫ్రైడే మనమైతే ఆ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే టచ్ చేయం కాబట్టి అవి ఏమీ లేకుండా నేను జస్ట్ కారం కూడా యూస్ చేయలేదండి. ఎందుకంటే మళ్ళీ కారంలో కూడా మనం వెల్లుల్లిపాయ వేసుకుని చేసుకుంటాం కాబట్టి నేను కారం కూడా అవాయిడ్ చేశాను. ఓన్లీ పచ్చిమిర్చి కారం అయితే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే మనది ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు పూజలోకి అయితే వెళ్ళిపోదాము. సో 9వ వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించేసుకున్నాము. నేను కాదులేండి, మా హస్బెండ్ అయితే అలంకరించేశారనమాట. నేను వేరే ప్రసాదం పని చూసుకుంటూ ఉంటున్నాను. మా హస్బెండ్ అయితే ఈ పూజ దగ్గర డెకరేషన్ అంతా ఆయన చూసేసుకున్నారు. చూడండి, అమ్మవారి దగ్గర అయితే జాజి పూలు అని చెప్పాను కదా, అవి 108తో అయితే అష్టోత్తరం చదువుతున్నప్పుడు నేనైతే వాటితో పూజ అయితే చేసేసుకున్నాను అమ్మవారికి. ఇంకా అమ్మవారికి తాంబూలం అయితే కంపల్సరీ పెట్టుకుంటాం కాబట్టి తాంబూలం అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ పసుపు గణపతిని అయితే పెట్టుకున్నానండి. మనకి ఏ పూజ జరిగినా కానీ ముందైతే మనం గణపతికి పూజ చేస్తాం కాబట్టి పసుపుతో గణపతిని చేసేసాను. ఇంకా నా దగ్గర అమ్మవారు ఉంటారు కాబట్టి అమ్మవారికి కూడా మంచిగా డెకరేషన్ చేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ అమ్మవారి కవచం చదువుతున్నప్పుడు నేను కుంకుమతో అయితే పూజ చేసుకున్నానండి.
అష్టోత్తరానికి ఏమో జాజి పువ్వులతో పూజ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కవచం చదువుతూ ఉన్నప్పుడు కుంకుమతో అయితే పూజ చేసుకున్నాను అనమాట. నేను ఎవ్రీ వీక్ ఇలా కుంకుమ పూజ చేస్తాం కదా, ఆ కుంకుమ అంతా ఒక డబ్బాలో మంచిగా, అదే మనకి ఏమి అంటు లేకుండా ఉన్న డబ్బాలో అయితే మంచిగా స్టోర్ చేసి పెట్టుకున్నానండి. అమ్మవారికి అయితే ఈరోజు ప్రసాదాలు అయితే శనగలు, దానిమ్మ పప్పులు, పానకం అండ్ కొబ్బరికాయ కొట్టాం కాబట్టి ఆ కొబ్బరికాయ అయితే పెట్టాము. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టేసుకున్నాం కదా. చెప్తున్నాను కదా అండి, ఆ ఉంగరం నాది ఒక్కటి అలా ఊడిపోయింది అని చెప్పేసి ఆ ఒక్క బాధ తప్ప, అదొక్కటి తప్ప మిగతా పూజ అంతా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఏది జరిగినా అమ్మవారి మీద భారం అయితే వేసేసాం కదా, వేసేసాను నేనైతే. ఇంకా అమ్మ ఏదైనా ఇదే ఇదని చెప్పేసి మంచిగా పూజ అయితే ఇంకా డైవర్ట్ అయిపోయాను అనమాట. ఆ రింగ్ బాధల నుంచి డైవర్ట్ అయిపోయి మనసు మొత్తం అమ్మవారి మీద లగ్నం చేసేసి మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అది కొట్టేశారనమాట. ఆయన ఉంటే మ్యాక్సిమం ఆయనే పూజ డెకరేషన్ కానీ కొబ్బరికాయ కొట్టడం కానీ అంతా ఆయనే చూసుకుంటూ ఉంటారండి. నేను ఈ ప్రసాదాలు అవి చూసుకుంటూ ఉంటాను అనమాట. డెకరేషన్ అంతా ఆయనే చేసుకుంటూ ఉంటారు. నాకు చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తారు. సో అలా 9వ వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది. ఇంకా 7 వారాల పూజ కూడా ఇలానే మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి, అమ్మ మీ పూజ ఇంకా 7 వారాల పూజ చేసుకోవడానికి నాకు తగినంత శక్తిని, ధైర్యాన్ని, ఓపికని ప్రసాదించమని అమ్మవారిని అయితే వేడుకున్నానండి. మనం ఎవ్రీ వీక్ ప్రసాదాలు చేసినా చేయకపోయినా అమ్మవారికి పానకము, దానిమ్మ గింజలు, చిలకడ దుంపలు, క్యారెట్, ఏదో ఒకటి భూమిలో నుంచి వచ్చిన దుంపలు ఉంటాయి కదండి, అవి ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. అయితే నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అమ్మవారి దయ వల్ల నాకు 9 వారాలు విజయవంతంగా అయితే పూర్తయిపోయినాయండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. 9 వారాలు ఎలా గడిచిపోయినాయి కూడా తెలియలేదన్నమాట, అంత ఫాస్ట్గా అయిపోయినాయి. ఇంకా 7 వారాలు కూడా ఇలాగ అయిపోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. సో ప్లీజ్ అందరినీ ఒకటే వేడుకుంటున్నాను, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అక్కడ మనకి బెల్ సింబల్ ఉంటుంది కదా, అదైతే ట్యాప్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and see in the next vlog.